Hi, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే ఊరు నుంచి వచ్చాక ఇంకా నాకు కిచెన్ క్లీనింగ్ అనమాట. 10 డేస్ పోయినాం కదా, ఫుల్ ఇంకా ఎట్లుంటుందో మనందరికీ తెలిసే ఉంటుంది లేడీస్కి. ఇంకా నేను నైట్ వచ్చినాము, తినేసి పడుకొని ఇంకా మా స్కూల్ లేదు అప్పుడు, ఇంకా నెక్స్ట్ డే అట్లా స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడే వచ్చేసినాం మేము హైదరాబాద్కి. ఇంకా నేను మార్నింగ్ కొంచెం లేట్, స్కూల్ లేదంటే ఇంకా లేట్గానే లేస్తాము. లేచి మంచిగా కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాకే అసలు ఏ వంట చేయలేదు, బ్రేక్ఫాస్ట్ కూడా ఇక డైరెక్ట్ లంచ్ చేసేసినాం ఆ రోజు అయితే. నాకు 3-4 అవర్స్ పట్టింది, అంత దుమ్ము దుమ్ముగా అయిపోయింది అనమాట. అందుకే నాకు ఎక్కడికి వెళ్ళబుద్ధి కాదు. ఇక దీన్ని ఇట్లా మళ్ళీ మెయింటైన్ చేసుకుంటాం కదా ఎప్పుడు కూడా. అదే ఎటన్నా ఊరికి పోయొస్తే మాత్రం గందరగోళం అయిపోతుంది కిచెన్ అంతా కూడా. అప్పట్లో అయితే మంచిగా పొయ్యి అలికి ఇట్లా ముగ్గు పెట్టేసుకునే వాళ్ళు, మన మట్టి పొయ్యి నాకైతే బాగా గుర్తు. నేను కూడా ఇట్లా స్టవ్ కడుక్కున్నాక మంచిగా నీట్గా, అంటే కడుక్కోవడం అంటే మొత్తం నీట్గా నీళ్ళు పోసి కడగడం అయితే ఇట్లా అప్పుడప్పుడు చేస్తా. డైలీ మాత్రం కాలిన్ పెట్టి తూడ్చేసుకుంటా ఇట్లా. ఇంకా దీన్నే మెయింటైన్ చేసుకుంటా అనమాట, ఏ మరక పడకుండా కూడా. నేను అట్లా ముగ్గు అంటే అట్లా పసుపుతో అట్లా పెట్టేసి 5 కుంకుమ బొట్లు అట్లా పెట్టేసి మొక్కుకుంటా అనమాట. స్టవ్ వెలిగించినాక కూడా ఎర్లీ మార్నింగ్ ఇట్లా మొక్కుకుంటే ఎందుకు అలవాటు, అగ్నిదేవుడు అని అంటారు కదా. ఇంకా చిన్నప్పటి నుంచి నేను అవన్నీ చూస్తూ పెరిగినా కాబట్టి నాకు అట్లా అలవాటు. ఇంకా నాకు వచ్చాక ఎందుకో 2-3 కాక్రోచ్లు కనబడ్డాయి. నేను కాక్రోచ్లకి నేను ఎట్లా అసలు ఇంట్లో ఏం చేస్తా అనేది చూడండి. ఆ హిట్ ఉంది కదా, అది చిన్నది, ఇదైతే భలే పనిచేస్తుంది. ఇంకా చాలా ఉంటాయి కాక్రోచ్లకి, నేనైతే దీన్ని ఫాలో అవుతూ ఉంటా. ఇది నాకు బాగా పనిచేస్తుంది. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఈ మూలల్లో పెడతారు, కింద కిచెన్ ఫ్లోర్లో ఆ ప్లాట్ఫామ్ మీద అటువైపు ఇటువైపు డాట్ డాట్స్ పెడతా ఉంటారు, కబోర్డ్స్లో అట్లా పెడతా ఉంటారు కదా. అట్లా పెట్టకుండా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఏంటంటే ఇప్పుడు మనం ఏమన్నా తెచ్చుకుంటాం కదా పార్సిల్స్, దానికి క్యాప్స్ వస్తాయి కదా, నేను ఇందాక చూపించిన చూడండి, మళ్ళీ చూపిస్తా. ఆ క్యాప్ మీద అట్లా పెట్టేయండి. అట్లా పెట్టేస్తే ఏం కాదు. లేకపోతే టమాటో కట్ చేసి అదే క్యాప్ మీద పెట్టండి, అంతేగాని ఏదైనా వెజిటబుల్ కట్ చేసి అట్లా పెట్టండి. కానీ ఫ్లోర్ మీద మాత్రం అస్సలు పెట్టకండి. లేదా టిష్యూ పేపర్, ఆ టిష్యూ పేపర్ మీద కూడా పెట్టుకోవచ్చు క్యాప్స్ దొరకనప్పుడు. ఇదిగోండి ఈ క్యాప్, ఇది దేనికో వచ్చింది. నేను ఈ క్యాప్స్ అన్నీ అట్లా దాచుకుంటా అనమాట. బెడ్రూమ్లో, హాల్లో, కిచెన్లో అయితే 4-5 క్యాప్స్ పెట్టేస్తూ ఉంటా. అదిగోండి ఇంకా ఇది తెల్లారనమాట, అదిగో ఉన్నాయి కూడా చచ్చిపోయినాయి అనమాట. అట్లా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ చూసుకుంటే అట్లా ఎక్కడికక్కడ చచ్చిపోయి ఉంటాయి. మంచిగా పనిచేస్తుంది నాకైతే ఇది. నాకు అసలు ఇంట్లో కాక్రోచ్ లేని ఇల్లు చూడాలని అనిపిస్తుంది నాకైతే. కాక్రోచ్లు అంటే ఎంత చిరాకు అంటే అంత చిరాకు. ఇంకా భయం అంటే బల్లి, కాక్రోచ్లు ఏమో చిరాకు, బల్లి ఏమో ఫుల్ భయం నాకు. బల్లి ఒకటి, మన పాము ఇట్లా ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, జెర్రీ ఒకటి, అట్లా ఒక విధమైన భయము, చిరాకు అనమాట. ఇంకా ఇటు ఇంకా నేను ఇది మళ్ళీ ఆ రోజు నైట్ అనమాట. ఇది డైలీ ఖచ్చితంగా తూడ్చుకుంటా ఈ కిచెన్ ప్లాట్ఫామ్స్. నాకు ఇటువైపు ఉంటాయి, ఇటువైపు ఉంటాయి, కిచెన్ ఫ్లోర్ అక్కడ వరకు ఉంటాయి అనమాట. రెండు అటువైపు, రెండు ఒకటి మొత్తం ఇటువైపు ఉంటుంది. నేను చూపిస్తాను, మీకు కనబడుతుంది మొత్తం. చూడండి, ఏం లేదు, మనం రోజు డైలీ తుడుచుకుంటే అసలు దుమ్మే ఉండదు. ఇదేమో ముద్ద కర్పూరం అంటారు కదా, ఇంకా నాకెందుకు అనుమానం అనమాట, ఇంకా 1 2 3 ఉంటాయేమో అనేసి డైలీ వాడుకునే ప్లేట్స్ దగ్గర ఏం చేస్తా అంటే నేను ఆ ముద్ద కర్పూరం మొత్తం దాని చుట్టూ ఇట్లా ఇట్లా చూపిస్తా చూడండి, అట్లా వేస్తా అనమాట. ఆ ఎడ్జెస్ మళ్ళీ మూరల దగ్గర కూడా అట్లా పెట్టేస్తా. అదిగోండి అట్లా మొత్తం చుట్టూ <laughs> వేస్తా అనమాట. నాలాగా ఇట్లా ఎవరైనా వేస్తారా, చేస్తారా చేయరా అనుకుంటా. ఎందుకంటే ఎందుకో నాకు ఇక అసలు కాక్రోచ్ ఆ ప్లేట్ మీద వారింది అని అంటే మళ్ళీ పిల్లలకి ఫుడ్ పెడతాం కదా మనం, పెట్టే ఈ మన ఫుడ్ పెట్టే ప్లేట్స్ అయినా బౌల్స్ అయినా చాలా జాగ్రత్త కేర్ఫుల్గా ఉంటా అనమాట. ఎందుకంటే చిన్నోడికి కనీసం ఇట్లా ఎవరైనా ఫుడ్ పెడితే చేయి కడుక్కోకుండా ఎవరైనా, ఇప్పుడు మనం అంటే నీట్గా పెడతాం కదా, కడుక్కోకుండా ఎవరైనా పెట్టిలంటే వాడికి ఎమ్మటే వామిటింగ్ వస్తుంది, అంత దారుణం అనమాట వాడు. ఇక వాడిది నాకు తెలుసు కదా ఎట్లా ఉండాలనేసి. అసలు పెద్దోడైతే ఏం లేదు, అంత వాడు మంచిగా హ్యాండ్ వాష్ చేసుకొని తింటాడు. కానీ చిన్నోడికి ఒకవేళ తినిపించమ్మా అని ఎవరైనా ఇట్లా, నేనంటే నీట్గానే పెడతా కానీ అట్లా ఎమ్మటే చూపిస్తుంది అనమాట చిన్నోడికి. అందుకని ఇంకా నాకు వాడికి ఎంత దారుణంగా వామిటింగ్స్ అయినాయి అంటే, పిల్లలు ఉన్న దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి కాక్రోచ్ మందు పెట్టేటప్పుడు. అందుకే ఫ్లోర్ మీద పెట్టద్దు, ఆ క్యాప్ కూడా పైన పెట్టేస్తే వాళ్ళు అంబాడమైనా, ఇప్పుడు చిన్నపిల్లలు అంటే ఇంకా పాకుతూ ఉంటారు కదా, అప్పుడు జాగ్రత్తగా ఉండండి అట్లాంటి పిల్లలు ఉంటే మాత్రం ఇంట్లో. ఇంకొకటి, ఇది గ్యాస్ దగ్గర ముద్దకర్పూరం వేసేటప్పుడు అంటే గ్యాస్ దూరంగా ఉండేటట్టు చూసుకోండి. ఇది ఒకటైతే జాగ్రత్త చెప్తున్నా. నాకు ఈ ముద్దకర్పూరం ఇటువైపు అనమాట, ఇప్పుడు ఇది కాదు, అంటే నా కిచెన్ బండ కొంచెం ఇటు దూరంగా ఉంటుంది, అటువైపు వేయను, ఇటువైపు మాత్రమే వేస్తాను అనమాట. అంటే కింద నాకు కిచెన్ బండ ఉంటుంది, అది మన గ్యాస్ మొద్దు ఉంటుంది అనమాట. డైలీ నాకైతే క్లాత్తో కూడా దూడ్చుకోవచ్చు, నేనైతే ఇంకా టిష్యూ పేపర్సే యూజ్ చేస్తూ ఉంటా. డైలీ మస్తు టిష్యూ పేపర్స్ పడుతూ ఉంటాయి, ఇంకా తప్ప అంటే మనకు ఇంకా కిచెన్ నీట్గా ఉండాలంటే తప్పదు. నేనైతే ఎన్ని వాడతానో టిష్యూ పేపర్స్ <laughs> డైలీ. క్లాత్ ఏమో ఇంకా నేను తక్కువ కొంచెం, ఇంకా అది కూడా ఇంకా వేరే <laughs> వ్లాగ్స్లో చూపిస్తా, బాక్స్లకి వేరే క్లాత్ అట్లా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అన్నిటికీ వేరే వేరే క్లాత్స్ పెట్టుకుంటూ ఉంటా. చూడండి, డైలీ నీట్గా వేసుకుంటే అసలు ఏ మాత్రం దుమ్ము ఉండదు. పడుకునే ముందు ఇదైతే నాకు ఖచ్చితంగా అనమాట, ఎర్లీ మార్నింగ్ లేవగానే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కిచెన్ నీట్గా ఉంటే ఎవరికైనా. యాక్చువల్గా ఈ ప్లేస్ నాది వెడ్ గ్రైండర్ ఓవెన్ ప్లేస్ అనమాట. ఇంకా నేను అది వెడ్ గ్రైండర్ పాడై ఉండే మళ్ళీ తీసుకుంటాను నేను. అది కూడా ఇక్కడ పెట్టాను, ఎందుకంటే నాకు ఇట్లా స్పేషియస్గా ఉండాలని అనిపిస్తుంది. ఈ ముద్దకర్పూరం కూడా ఇట్లా స్ప్రింకిల్ చేస్తాను అనమాట. జస్ట్ ఎంత అంటే ఇప్పుడు నేను పించ చూపించిన కదా, ఆ పించే మొత్తం ఫ్లోర్ అంతా ఇట్లా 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 చల్లుతా అనమాట.
ఆ స్మెల్కి కాక్రోచ్లు అస్సలు రావండి. ఇంకొకటి వాటి పేరు సడన్గా టైం మీద గుర్తు రావబ్బా. అది ఇట్లా వైట్గా ఉంటాయి కదా, నాప్కిన్ ఏదో ఏదో సంథింగ్ ఏదో బాల్స్ లాగా ఉంటాయి కదా, అవి మా వారికి పడవన్నమాట. అవి ఇంకా నేను కిచెన్లో వేస్తే, మాది ఓపెన్ కిచెన్ కాబట్టి హాల్లోకి స్మెల్ వస్తుంది కాబట్టి వేసినవా అవి అని అంటే అస్సలు పడదు ఆయనకి. అందుకని ఇంకా ఆయనకు పడదు కాబట్టి నేను ఇట్లా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఆల్అవుట్ పడదు, దోమలకు సంబంధించిన రింగ్స్ సంథింగ్ ఏవో రింగ్స్ లాగా ఉంటాయి కదా అవి పడవు, స్ప్రేస్, సెంట్, ఇవి ఇట్లాంటివి ఏమి పడవు అనమాట. కెమికల్స్ లాంటివి మా వారికి ఎమ్మటే ఇట్లా దురదలాగా వస్తుంది, ఇట్లా ఇచ్చింగ్ లాగా వచ్చి మొత్తం ఇట్లా ర్యాషెస్ వస్తాయి ఆయనకి. అసలు ఇంకా దారుణంగా ఎప్పుడైనా చూపిస్తా మీకు. ఇదొకటి, వంకాయ ఒకటి, ఇవన్నీ ఒక ఎత్తు అయితే వంకాయ కూడా అట్లా అనమాట ఆయనకి అవి పడవు కాబట్టి ఇంకా నేను అందుకే మల్లెపూలు తెస్తే కూడా నేను మొన్న vlog చెప్పినా కదా, అక్కడక్కడ కట్ చేసి రూమ్ ఫ్రెషనర్ లాగా యూజ్ చేస్తాను అనమాట. పెట్టుకున్నాక ఇంకా ఎక్స్ట్రా తెస్తాను నేను, తెచ్చి ఇంకా అట్లా చేస్తూ ఉంటా. ఎంత మంచిగా అనిపిస్తుంది కదా ఇట్లా కిచెన్ క్లీనింగ్ చూసారా ఎంత మంచిగా అసలు నీట్గా ఉంటుంది. బెడ్రూమ్లో అయితే కింద తిరుగుతున్నాయి అనుకోండి, ఆ బెడ్ కింద పెట్టేయండి, క్యాప్ మీద పెట్టేసి ఆ క్యాప్స్ దాచుకోండి. బిర్యానీకి వచ్చిన అవి క్యాప్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న క్యాప్స్ దాచుకొని ఆ బెడ్రూమ్లో కింద పెట్టేసేయండి. బెడ్రూమ్లో కూడా ఉండవు కాక్రోచ్లు. మనం ఇప్పుడు ఫుడ్ పెట్టుకునేటప్పుడు కూడా అన్నం మెతుకులు కింద పడతాయి కదా, ఆ మెతుకు ఉంటే కూడా కాక్రోచ్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొకటి తడి లేకుండా చూసుకోవాలి ఎప్పటికప్పుడు. కిచెన్ అంతా కూడా ఎంత డ్రైగా ఉంటే అంత మంచిది. ఇంకా మల్లెపూలు కాని సీజన్లో నేను ఏం చేస్తాను అంటే పచ్చకర్పూరం ఉంటుంది కదా, అక్కడక్కడక్కడక్కడ పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇంట్లోనే కిచెన్లో, హాల్లో అక్కడక్కడ చిన్న చిన్న గవ్వలు లాంటివి పెడతా, మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. నేనైతే ఆ రోజు లంచ్ చేసేసరికి 3-4 అయినట్టుంది. ఇంకా పిల్లలకైతే తొందరనే పెట్టేసిన, కానీ ఇంకా నాకు ఇదంతా కిచెన్ అంతా క్లీన్ చేసుకునేంత వరకు మైండ్లో మైండ్ ఉండదు. ఇప్పుడు నేను చూపిస్తున్నదేమో ఇటువైపు అనమాట ఫ్లోరు. నాకు రెండు దిక్కులు ఉంటుంది, ఇటువైపు ఉంటుంది, ఇటువైపు ఉంటుంది. అది పచ్చళ్ళకైతే నేను ఇంకా అదే మనం అమెజాన్లో మెడిసిన్కి అట్లా పేపర్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ పేపర్ పెట్టేసి 1 వీక్ వాడి మళ్ళీ అది పడేసి మళ్ళీ కొత్తది వస్తుంది. అట్లా పచ్చళ్ళకి మాత్రం అట్లా దాని మీద ఈ ఫ్లోర్ ఇది ఇటువైపు మళ్ళీ ఇదిగో చూడండి, ఇది ఇటువైపు బండ, ఇందాక చూపించింది ఇటువైపు బండ. ఇంకా ఇప్పుడు క్లియర్గా చూపిస్తా చూడండి, మొత్తం చూపించినప్పుడు కిచెన్ అంతా చూపించినప్పుడు మీకు అర్థమవుతుంది. యాక్చువల్గా నాది వేరే ప్లాన్ ఉండనమాట కిచెను. మేము వేరే దగ్గర ఉన్నప్పుడు బిల్డర్ వచ్చేసి ఇది ఇట్లా చేసేసారు, కానీ ఇందులోనే నేను డైనింగ్ టేబుల్ లాగా ఇదే బండతో మధ్యలో పెట్టేసి పెట్టుకుందామని అనుకున్నా, కానీ ఇంకా వాళ్ళు అప్పటికే బిల్డర్ ఇదంతా చేసేసిండు. ఓపెన్ కిచెన్ అంటే ఇట్లా చేసిండు అనమాట. ఈ బండనే ఇప్పుడు నేను చూపిస్తున్న బండనే కొంచెం వెడల్పుగా పెట్టుకోవాలని ఉండే, మళ్ళీ అటువైపు ఏమో డైనింగ్ టేబుల్ లాగా ఈ బండతోనే పెట్టుకోవాలనుకున్నా కానీ ఇంకా తప్పలేదు, ఇంకా అప్పటికే అట్లా పెట్టేసిండు బిల్డర్. ఇదేమో ఇటువైపు స్టవ్కి ఇటువైపు అనమాట. ఈ బండ మీద అసలు 4 సార్లు 5 సార్లు కడుక్కుంటూ ఉంటా. ఎంత ప్లేట్స్ ఎంత నీట్గా ఉంటాయో అంత నీట్గా ఉంటుంది ఈ ఫ్లో ఇటువైపు. ఎందుకంటే చపాతీ, పూరి, వెజిటేబుల్స్ అన్నీ నేను దీని మీదనే చేసుకుంటాను మ్యాక్సిమం. అక్కడైతే పాలు ఇంకా తోడేద్దామని నైట్ పక్క పెట్టేసి చల్లారడానికి అట్లా పక్క పెట్టేసిన. ఇదిగోండి ఇప్పుడు చూడండి నా కిచెన్ అంతా అర్థమవుతుంది. ఇప్పుడు ఓవరాల్ లుక్ చూపిస్తా చూడండి ఒకసారి. ఇది ఇటువైపు, అది అటువైపు ఇందాక చూపించింది. ఇటువైపు ఇది, ఇదిగోండి ఇటు బండ చూపిస్తున్నగా అటు పక్కకి, అటు ఇది ఇటువైపు, ఇది ఇప్పుడు ఇది చూపిస్తున్నది ఇది ఇంకో వైపు అనమాట. అట్లా అనమాట. నేను ఇట్లా పెట్టుకుంటా, నిమ్మకాయ గ్లాస్లో వేసి అట్లా ఫ్లవర్ వేసి పెట్టుకుంటా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe. Thank you, thank you for watching. నా daily vlogs ఎలా అనిపిస్తున్నాయో చెప్పండి. daily vlogs ఇలాగే పోస్ట్ చేయమంటారా లేదా డే బై డే పోస్ట్ చేయమంటారా? చూస్తున్నా, కష్టపడుతున్నా డైలీ అప్లోడ్ చేయడానికి. Thank you for watching.